హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలో బస్టాండ్ కూడలిలో మాజీ ముఖ్యమంత్రి దివంగత వైయస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఆరవ జయంతి వేడుకలను కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. పరకాల ఎస్సీసెల్ అధ్యక్షులు బొమ్మకంటి చంద్రమౌళి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి పరకాల ఎస్సీసెల్ అధ్యక్షులు బొమ్మకంటి చంద్రమౌళి, కాంగ్రెస్ నాయకులు లక్కం వసంత శంకర్, దుబసి వెంకటస్వామి, బొచ్చు మోహన్, దావు పరమేశ్వర్, ఉడత సంపత్, మచ్చ సుమన్, సుల్తాన్, రాజేష్, బొచ్చు జమిని, ఏకు బొబ్బిలి, గోవింద ప్రకాష్, ఒంటెరు సదానందం, మడికొండ సంపత్, బండారి కృష్ణ, గోవింద సుధాకర్, బొచ్చు ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
ఆయన చేసిన పనులు పేద ప్రజలకు ఎంతో ఉపయోగపడుతున్నాయని మేము పరకాల పట్టణ కేంద్రంతో పాటు మన పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆదేశానుసారంగా పరకాల నియోజక పరిధిలోని పరకాల పట్టణ కేంద్రంలో డాక్టర్ వైఎస్ఆర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. పరకాల పట్టణంలో కానీ పేద ప్రజలకు తెలంగాణ రాష్ట్రంలో అప్పుడు ఆయన ఉన్న ముఖ్యమంత్రిగా కొనసాగించిన కాలంలో పేద ప్రజలకు వన్ జీరో ఎయిట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, పేద ప్రజలకు లక్ష రూపాయలు నిత్యావసర రూపంగా ఆయనకు రుణమాఫీ కానీ, అందరూ బాగుపడేలా బాగుపడేలా అందరికీ కృషి చేయాలని, పేద ప్రజలకు అందరూ బాగుపడే రీతిలో ఆయన కొనసాగించడానికి ఎంతో కృషి చేశారని ఆయనని ఈ రోజు మనం ఆయన గురించి గుర్తు చేసుకుంటూ జయంతి వేడుకలు జరుపుకోవడం పరకాల పట్టణంలో.